మార్నింగ్ పిల్లలు.
Good morning, teacher.
ఈరోజు మనము children's day జరుపుకుంటున్నాం. children's day అంటే బాలల దినోత్సవం. ఈ బాలల దినోత్సవాన్ని మనం ఎందుకు జరుపుకుంటున్నామంటే ఈరోజు చాచాజీ నెహ్రూ యొక్క పుట్టినరోజు అనమాట. ఈ నెహ్రూ ఎవరు? మన భారతదేశానికి మొట్టమొదటి ప్రధానమంత్రి. అయితే ఈయన పుట్టినరోజునే మనం చిల్డ్రన్స్ డేగా ఎందుకు జరుపుకుంటున్నామంటే ఆయనకి పిల్లలంటే, పువ్వులంటే చాలా ఇష్టం అన్నమాట. పువ్వుల్లో కూడా ఎర్ర గులాబీలు ఉంటాయి కదా, ఈ ఎర్ర గులాబీ పూలన్నా పిల్లలన్నా ఆయనకి చాలా ఇష్టం అన్నమాట. ఆయన ఎక్కడికి వెళ్ళినా కూడా, ఏ మీటింగ్కి వెళ్ళినా కూడా అక్కడ పిల్లలు ఉంటే ఆ పిల్లల దగ్గరికి వెళ్ళి కొంచెం సేమ్ టైం గడిపి వాళ్ళతో ఆడుకునేవారట. అయితే ఇట్లా ఉన్నటువంటి ఈ నెహ్రూను మనము ఏమని పిలిచేవాళ్ళం అంటే చాచాజీ అని పిలుస్తారనమాట పిల్లలు. చాచాజీ అంటే తెలుగులో అర్థం ఏంటంటే మామయ్య లేకపోతే బాబాయ్. అంటే ఇది ఎంత ఆత్మీయమైన పిలుపు అంటే మనము మన ఇంట్లో వ్యక్తుల్ని పిలుచుకున్నట్టే నెహ్రూను కూడా చాచాజీ అని అందరూ పిలిచేవాళ్ళు అనమాట. అయితే ఇప్పుడు మనకి ఈ బాలల దినోత్సవం ఎప్పటి నుంచి జరుపుకుంటున్నాము? నెహ్రూ గారు చనిపోయిన తర్వాత ఆయన పుట్టినరోజును బాలల దినోత్సవంగా జరుపుకోవాలని, ఎందుకంటే పిల్లలంటే ఆయనకి చాలా ఇష్టం కాబట్టి ఆయన యొక్క పుట్టినరోజును బాలల దినోత్సవంగా జరుపుకోవాలని చెప్పి మనకి ఈ నవంబర్ 14న బాలల దినోత్సవాన్ని జరుపుకోవడం జరుగుతుందన్నమాట. ఇది ఈరోజు పిల్లల రోజు. మీరందరూ ఆడుకోవచ్చు, పాడుకోవచ్చు, అన్నీ కూడా చేయొచ్చు అనమాట. మీరు ఈరోజు సంతోషంగా ఉంటూ మనం ఎవరిని తలుచుకోవాలి? నెహ్రూజీని తలుచుకోవాలి, చాచాజీని తలుచుకోవాలన్నమాట. ఓకే పిల్లలు.
Thank you, teacher.